హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాపీ కూడా మాకు అందలేదు ఇంతవరకు. కాపీ వచ్చిన తర్వాత పై కోర్టుకు పోవడానికి సమయం ఉంది. ఖచ్చితంగా ఆ తీర్పును సవాల్ చేస్తూ పైన పై కోర్టుకు పోతాం. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. అయితే తొందరపాటు చర్యగా కావాలని ఆర్డర్ రాకముందుకే ఏవైతే పొక్లైన్లు తీసుకొచ్చి పెట్టుకోవడం, ఏదో కూలగొట్టాలని అత్యుత్సాహం చూపిస్తారో మరి ఖచ్చితంగా వారికి రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, చట్ట ప్రకారం మేము కూడా చట్టాన్ని గౌరవిస్తాం. హైకోర్టులో వచ్చినటువంటి తీర్పును కూడా మేము మళ్ళీ మీది కోర్టులో దాని మీద పోతాం. వచ్చినాక మీరు వెయిట్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
సోదరులు భూపాల్ రెడ్డి గారు, నరేందర్ పంకజన్న, సోదరులు వీరేంద్ర అందరికీ నమస్తే. చిన్నదే ఇంతున్నది కానీ దాన్ని ఏం చేద్దాం. రాత్రి కూడా ఈ హడావుడి చూసి నేను ఇక్కడికి వచ్చిన సోదరులు కూడా అందరూ ఉన్నారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ ఏకైక ఎజెండా భారతీయ జనతా పార్టీని విమర్శించడం. భారతీయ జనతా పార్టీ అంటే బుల్డోజర్ జులుం పార్టీ అని చెప్పేసి వాళ్ళు బయట సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే యూపీలో కానీ మిగతా ప్రాంతాల్లో బుల్డోజర్ తోటే వాళ్ళు కూలగొడుతున్నారు కాబట్టి ఇది బుల్డోజర్ సంస్కృతి పార్టీ అని చెప్పేసి ప్రచారం చేస్తారు. మరి బీజేపీ కాంగ్రెస్లో ఇంకిపోతుందా మనకైతే అర్థమవుతలేదు. కానీ ఇప్పటికీ తెలంగాణలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్మాణం ఏం చేసిరో చెప్పలే, కానీ ఎన్ని కూలగొట్టినో మాత్రం రోజు లెక్కలు చూపెడుతున్నారు, లైవ్లో పెడుతున్నారు, ప్రైవేట్ యూట్యూబ్లలో అదే పనిగా చెప్పుకుంటూ వస్తున్నారు. నేనేమంటున్నా, కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత 10 ఏళ్ళ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఒక సాఫ్ట్ కార్నర్లో వ్యవస్థని మొత్తం తెలంగాణ చూపెట్టాలి కానీ ఒక విధ్వంసాన్ని చూపెట్టాలి, అదే పునర్నిర్మాణం ఉన్నట్టుగా చూపెడుతున్నారు కదా. ఇన్నేళ్ళు మీ కాలంలోనే చాలా వాటి మీరు గులగొట్టే చాలా కూడా మీరు కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు వచ్చిన పర్మిషన్ ఇచ్చి కట్టినే. దురదృష్టం ఏంటంటే ఆ బుల్డోజర్ సంస్కృతి నువ్వు చెప్పిన బీజేపీ నుంచి నువ్వు కాంగ్రెస్కి వస్తే కోర్టులు కూడా దీని ఎడల స్పందించాల్సిన తీరుగా కొన్ని విషయాలు స్పందించి కొంత స్లో అయింది. పర్టికులర్లీ మా పార్టీ నుంచి ఏదైతే మేము అప్రోచ్ అయినామో కోర్టుని, ఆ డైరెక్షన్ అయితే మాకు అసంతృప్తి మాత్రమే కాదు, కోర్టులు తన పని తాను చట్టం తన పని తను చేసుకుపోద్దని చెప్పి నిన్న చాలా ముచ్చటగా కోమటిరెడ్డి గారు వెంకరెడ్డి అంటా ఉండే, చాలా పనులు ఉన్నాయి మాకు దీని గురించి మాట్లాడేంత తీరిక లేదని. ఆయన వేరే ఏం పని లేదు, టీఆర్ఎస్ ఆఫీస్ పని ఒక్కడు గులగొట్టడం తప్ప వేరే ఏం పని లేదు. ఆయన అనడం ఏమైనా చాలా పనులు అంటుండు, కానీ ఆయన ఏకైక పని పెట్టుకున్నాడు. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ ఒక మంత్రి నేను ఫారెన్ పోయి వచ్చే లోపల ఇది ఉండదు లేచిపోవాలంటానికి ఇది ఎవరిని అయ్యజాగిరి కాదు. చట్టం ఉంది, ఇంకా వ్యవస్థలు ఉన్నాయి. ఇంకా అట్లనే అనుకుని ఉంటే ఇవాళ చాలా సందర్భాలు వారు చెప్పారు కదా ఇంతమందికి, చాలా ఆఫీసులు బతకవు. వాళ్ళ హక్కు ప్రజల కోసం సర్వీస్ చేసినప్పుడు సరే చట్టంలో ఎక్కడో ఒక దగ్గర మనకు ప్రొసీజర్లు కూడా చిన్న గ్యాప్ వచ్చి ఉంటుంది. ఈ ల్యాండ్ సంబంధించిన అక్విజిషన్లో కూడా సంపూర్ణమైనటువంటి లీగల్ ప్రొసీజర్లో ఉన్నాం. మీరు అతిక్రమించిండ్రు అని అంటే ఒక పార్టీ 10 ఏళ్ళు ఏలింది, దానికి ఇప్పుడు కూడా 39 మంది శాసనసభ్యులు ఉన్నారు, పార్లమెంట్లో రాజ్యసభలో ఉన్నారు. మీరు నోటీస్ ఇచ్చుకోండి, ఇచ్చేసి వాళ్ళు ఏమి డీవియేషన్ ఉందో చెప్పండి, వాళ్ళు సరి చేసుకుంటారని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వవలసి ఉంది. అది వదిలిపెట్టి కూలగొట్టేసేయని చెప్పే యాటిట్యూడ్ ఏదైతే ఉందో ఇది బహుశా వారికి హైకోర్టు కూడా విన్నవిస్తా ఉన్నా, మీరు స్పందించే రీతిలో మళ్ళీ ఇంకొకసారి అంటే ఒక కోర్టు మళ్ళీ తీర్పు ఇవ్వగానే మళ్ళీ కొద్ది రోజులకు ఇంకో కోర్టు మొట్టకాయలు వేయడం అనేది వాళ్ళ వాళ్ళకి చాలా సాంప్రదాయం అయిపోయింది. ఆ పరిస్థితి ఈ తీర్పుకు రావద్దని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటున్నంటే అది చాలా డీవియేషన్, అది అంటే మొత్తం కూలగొట్టని చెప్పడం అయితే డెఫినెట్గా అది చట్టము జనరల్గా చేయగలిగే డైరెక్షన్ చేయగలిగే పని అయితే కాదు. అందుకోసం మాకు 100% ఆ రైట్ ఉన్నది, మా కాపీ రావాలా, దాన్ని మేము ఆన్సర్ చేయాలా, అంతే తప్ప ఇది రోడ్డు మీద ఇమీడియట్ ఎంక్రోచ్మెంట్ కాదు ఇది. దీనికి బాజాబ్తా వారు డబ్బులు పే చేసి అన్ని ప్రొసీజర్ చేసి కష్టార్జితం మేము అందరం కూడా కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఇక్కడ చేసుకున్నటువంటి ఈ వ్యవస్థను డిస్టర్బ్ చేసే హక్కు లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ అత్యుత్సాహాన్ని
ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రింట్ అండ్ మరి అందరికి కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కూల్చాలన్న మొదటి నుంచి ఈర్ష్యతో, కుట్రతో, కుతంత్రాలతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మించలేక 25 నుంచి 30 ఏళ్ళు బీఫామ్ ఇచ్చి వాళ్ళ జీవితానికి వెలుగులు నింపిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కట్టలేనటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ నూతనంగా కార్యాలయాన్ని నిర్మించుకొని చూడలేని స్థితిలో ఈ కార్యాలయాన్ని కూల్చాలే కూల్చాలే కూల్చాలనే కుట్రతో కోర్టులను ఇన్ఫ్లుయెన్స్ చేసి మరి అలా కూల్చే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాన్ని ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ ఒక TRS party office BRS party ఆఫీసే కాదు, పలు పార్టీలకు ఆఫీసులు ఉంటాయి. ఆఫీసులు అనేది ప్రతి పార్టీ సేవా కార్యక్రమాలు చేసేందుకు ప్రతి పార్టీ కూడా దేవాలయాల్లాగా మరి అందులో నుంచి మరి సేవలు చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి బీజేపీ పార్టీ ఆఫీస్ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ ఉంది, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కట్టుకున్నారు కానీ దాన్ని కంప్లీట్ చేసుకోలేదు. మరి సిపిఐ పార్టీ ఆఫీస్ ఉంది, ఏబీవీపీ ఉంది, రకరకాల పార్టీలకు సంబంధించినటువంటి కార్యాలయాలు నిర్మాణం చేసుకున్నాయి. ఆ కార్యాలయాలకు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఎవరు కూడా పర్మిషన్లు మరి ఎవరు కూడా అడిగినటువంటి దాఖలాలు లేవు, తీసుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. మరి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీ కార్యాలయాలను కూడా ఎవరిని కూడా ఇబ్బందులు పెట్టినటువంటి సందర్భము లేదు. ఎందుకంటే అవి ప్రజలకు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎవరికి సంబంధించిన వాళ్ళు ఆ కార్యాలయాలకు పోయి ఆ సమస్యలు పరిష్కరించే కార్యాలయాలుగా ముందుకు పోతున్నాయి. కాబట్టి మరి ఎవరు కూడా పార్టీ కార్యాలయాల మీద ఎవరు కూడా మరి దృష్టి కేంద్రీకరించలేదు, సహకరించుకుంటూ పోయినటువంటి సందర్భం మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ కూడా ఎకరం స్థలం ఆగ్రోకు సంబంధించినటువంటి ల్యాండు ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర ప్రకారం డబ్బును వెచ్చించి కొన్నటువంటి కార్యక్రమాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. సీసీఎల్లో కొని సీసీఎల్ నుంచి కలెక్టర్ ద్వారా బీఆర్ఎస్ పార్టీకి ఎకరం జాగా అలొకేషన్ అయ్యి సీసీఎల్ నుంచి మాకు సర్టిఫికేట్ వచ్చిన తర్వాత, కలెక్టర్ మాకు ఇచ్చిన తర్వాత అప్పుడు మేము ఈ కార్యాలయాన్ని నిర్మాణానికి ఆ రోజు ఉన్నటువంటి కమిషనర్ దగ్గర పర్మిషన్ కోసం అప్లై చేసుకొని ఆ సందర్భంలో కమిషనరు, అప్పుడు ఉన్నటువంటి మున్సిపాలిటీ కమిషనరు, మరి ఆ రోజు
5,800 ప్రజలు దీనికోసం
మేము నిర్మాణాని కోసము పర్మిషన్ కోసము 5,800
కాన్ఫరెన్స్ హాల్
గజాలలో కాన్ఫరెన్స్ హాలు, మరి అదేవిధంగా పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం ఆ రోజు అప్లై చేసినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మరి ఆ రోజు కమిషనర్ గారు వాళ్ళు చేయాల్సినటువంటి పర్మిషన్ ప్రాసెస్ చేయాల్సి ఉండే, మరి మా దాని ప్రకారం మేము అప్లై చేసుకొని ఆ రోజు కమిషనర్ గారు అధికారులందరూ కూడా మీరు నిర్మాణం అయితే స్టార్ట్ చేసుకోండి, మేము మీకు పర్మిషన్ పంపిస్తామని చెప్పిండ్రు.
ప్రాసెస్
దాని ప్రకారమే నిర్మాణం చేసుకున్నాం, దాని ప్రకారమే ఆఫీస్ను ఓపెన్ చేసుకున్నాం. ఇది 2019లో నిర్మాణం ప్రారంభించి మరి 2020లో కంప్లీట్ చేసుకున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా.
19 ప్రారంభించినారు.
కొత్త చట్టం కన్నా ముందే ఈ యొక్క పార్టీ ఆఫీస్ నిర్మాణం కూడా కంప్లీట్ చేసుకున్నాం.
మన దగ్గర మొత్తం 30 జిల్లాల్లో కూడా అదే పర్మిషన్ వచ్చింది.
మరి పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నా, మరి పర్మిషన్ వాళ్ళు ఇవ్వాల్సి ఉండే, ఒక 2-3 సార్లు మేము అడిగినాం కూడా. మరి ఆ రోజు కమిషనర్ గారు మీరైతే నిర్మాణం చేసుకోండి అని చెప్పి, మరి ఏ పార్టీ ఆఫీసు
ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేదు అని కూడా చెప్తున్నారు.
కూడా ఇప్పటివరకు ఏ నిర్మాణం లేదు,
పర్మిషన్ లేదు.
పర్మిషన్ లేదు, మరి మీకేమి అంత ఎమర్జెన్సీ ఏం లేదు అన్నట్టు కమిషనర్ గారు ఆ రోజు మాట్లాడినటువంటి సందర్భం. మరి దాంట్లో భాగంగానే మరి మేము అఫీషియల్గానే అధికారికంగానే మున్సిపాలిటీకి అప్లై చేసుకున్నాం. తర్వాత అఫీషియల్గానే ల్యాండ్ అలికేషన్ చేసుకొని డబ్బులు కట్టి తీసుకున్నాం. దాని ప్రకారమే ముందు పోతూ ఉన్నాం. కానీ ప్రభుత్వం మారినంత మాత్రాన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావాలని ఉద్దేశపూర్వకంగా టీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చుతా కూల్చుతా అని
ఉద్దేశం అధికారం రాకముందు
మరి అధికారం రాకముందుకే మాట్లాడినటువంటి మాటలు మీరు టీవీలలో పేపర్లలో కూడా మీకు వచ్చి ఉంటాయి. మరి ఆలోచన చేయాలి. ఇలా నల్గొండ 20-25 సంవత్సరాల లేనటువంటి అభివృద్ధిని మరి మనకిచ్చినటువంటి అవకాశంతో 1350 కోట్ల రూపాయలతోటి నల్గొండ నిర్మాణం పునర్నిర్మాణం చేస్తూ నల్గొండను అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళి మరి అందులో భాగంగానే మరి అన్ని విధాల నల్గొండ బాగుండాలనే ఆ కార్యక్రమాల్లో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ ప్రజలకు అన్ని విధాల అందుబాటులో ఉండాలని కార్యాలయాన్ని నిర్మాణం చేసుకుంటే ఇలా కార్యాలయాన్ని చూడలేక మరి కూలగొట్టాలనే కుట్రతోటి మరి ఈరోజు ముందు పోతున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కోర్టు ఎవరైనా ఏ బాధ వచ్చినా ఏ సమస్య వచ్చినా చట్టం దగ్గరికే పోతారు. మరి ఇవాళ చట్టము కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చుట్టమైంది, అధికార పార్టీకి చుట్టమైంది. మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటే అన్యాయం జరిగింది. అయినా ఆర్డర్ ఇంకా రాలే. ఆర్డరు వచ్చిన తర్వాత ఆర్డర్ని మరి డబల్ బెంచ్ మరి ఇంకా పైకోర్టులను ఆశ్రయించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మరి కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తూ ఎన్ని కుట్రలు చేసినా మరి మాకున్నటువంటి సంస్కారం, మా నాయకుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నేర్పరితో మేము అదే గౌరవంతో కాంగ్రెస్ పార్టీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్ని కుట్రలు చేసి ఈ పార్టీ ఆఫీసును కూల్చాలని ప్రయత్నం చేసినా కోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు శిరసావహిస్తూ ఇకనైనా కలెక్టర్ కానీ కమిషనర్ కానీ ఆలోచించండి. ఈ టీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మించిన తర్వాత ఒక 2 సంవత్సరాలు నిరుద్యోగ యువకులకు కోచింగ్ని ఏర్పాటు చేసి 3000 మందికి 120 రోజులు ఇదే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో శిక్షణ ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఇప్పటికైనా కలెక్టర్ గారికి విన్నవిస్తూ ఉన్నా, ప్రజల అవసరాల కోసం, ప్రభుత్వ అవసరాల కోసం దేనికి ఉపయోగించుకున్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంత మంచి నిర్మాణం, ఈ నిర్మాణాన్ని ప్రభుత్వం ఉపయోగించుకుంటే బాగుండు అనేది ఆలోచన. కూలిస్తే ఏమొస్తుంది, కూలిస్తే ఏమొస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. విఘ్నులారా, అన్ని పార్టీల నాయకులారా, యువకులారా, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుట్రలతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీని కూల్చాలనే ప్రయత్నం, కూలిస్తే ఏమొస్తుందో ఒకసారి ఆలోచన చేయమని ప్రతి పౌరుణ్ణి, నల్గొండ ప్రజల్ని కోరుతా ఉన్నాను. ఇవాళ నువ్వు కూల్చినంత మాత్రాన ఈ టీఆర్ఎస్ పార్టీ వల్లకాడు కాదు.
ఈ టీఆర్ఎస్ పార్టీ నువ్వు కూల్చినంత మాత్రాన మళ్ళీ పర్మిషన్ తోటి దీనికి నాలుగింతల నిర్మాణం చేసి పార్టీ కార్యక్రమాలను ఇదే గడ్డ మీద నుంచి కొనసాగిస్తాం. వెంకటరెడ్డి, మేము దేనికి భయపడేది లేదు, ఎవరికి భయపడేది లేదు. నీలాగా కూల్చడం కాదు, మాకు నిలబెట్టడం మాత్రమే తెలుసు. నీలాగా నాశనం చేయడం మాకు తెలియదు. మాకు ప్రజలకు మంచి చేయడమే తెలుసు. టీఆర్ఎస్ పార్టీకి ఒక న్యాయం, వివిధ పార్టీలకు ఒక న్యాయంగా ఉండొద్దు. నువ్వు నిజంగా జిల్లా మంత్రి అయితే మా మీద అయితే ఎన్ని కుట్రలతోటి ఈ టీఆర్ఎస్ పార్టీ నిర్మాణాన్ని కూల్చాలని ప్రయత్నం చేసినవో, మరి అన్ని పార్టీ ఆఫీసులకు కూడా పర్మిషన్ లేకుండా నిర్మాణం అయినాయి. మరి నువ్వు నిజంగా దమ్ముంటే, నిజంగా నీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే అన్ని పార్టీ ఆఫీసులకు కూడా అదే వర్తించాలని, మరి అన్ని ఆఫీసులకు కూడా అదే న్యాయబద్ధంగా ముందుకు సాగాలని సవాల్ విసురుతా ఉన్నాను. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఆఫీసుని కూలిస్తే మరి వివిధ పార్టీ ఆఫీసుల పర్మిషన్ లేకుండా నువ్వు కూల్చకపోతే మరి నువ్వు ఏ విధంగా మరి టీఆర్ఎస్ పార్టీ మీద ఏ విధమైనటువంటి కుట్రలతోటి ముందుకు పోయినవో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని కోరుతూ ప్రజలందరూ కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. కుట్రలతో నిర్మాణం టీఆర్ఎస్ పార్టీ ఆఫీసు నిర్మాణాన్ని కూల్చి మరి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఆఫీసునే కూలుస్తారా? మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ నల్గొండని పునర్నిర్మాణం చేసినాం, ఆ పునర్నిర్మాణాన్ని కూడా కూలుస్తారా? ఇప్పుడే అర్థమవుతా ఉన్నాయి. ఇప్పటికే 373 కోట్ల రూపాయలు ఆ రోజు శాంక్షన్ ఇచ్చి, జీవో ఇచ్చి, టెండర్ అయినటువంటి పనులను కూడా క్యాన్సల్ చేయించినటువంటి జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇవాళ కళాభారతి క్యాన్సిల్ అయిపోయింది, ట్యాంక్ బండు పనులు క్యాన్సిల్ అయిపోయినాయి, వల్లభరావు చెరువు పనులు క్యాన్సిల్ అయిపోయినాయి, ఛాయా సోమేశ్వర, పచ్చల సోమేశ్వర ఆలయాల పునరుద్ధరణ కోసం దానికి సంబంధించిన డబ్బులు కూడా క్యాన్సిల్ అయిపోయినాయి. మళ్ళీ అదేవిధంగా గొల్లగూడ నుంచి సుభాష్ చంద్రబోస్ ఐటీఐ కాడి నుంచి డిఈఓ ఆఫీస్, ఎల్లమ్మ గుడి కాడి నుంచి డిఈఓ ఆఫీస్ రోడ్లన్నీ కూడా అట్లనే ఆగిపోయినాయి. మరి నువ్వు గెలిచిన తర్వాత ప్రజలకేదో ఉద్ధరిస్తారని నిన్ను గెలిపిస్తే ఇవన్నీ కూడా ఆగిపోయి ఫ్లైఓవర్ కూడా ఆగిపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులారా ఒకసారి ఆలోచన చేయండి, మంచి చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ నల్గొండ పునర్నిర్మాణంలో అభివృద్ధిలో పాలు పంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కానీ ఇలా టీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చినంత మాత్రాన మీకు ఏమి రాదు. ఆ పాపం మిమ్ములని వెంటాడుతుంది. ఆ పాపం కాంగ్రెస్ పార్టీ కుకుడు వేళ్లతోటి పోయే రోజు వస్తుంది. మీరు అనుకుంటున్నారు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూలిస్తే పార్టీ లేకుండా పోతుంది అనుకుంటున్నారు. కానీ గరకపోస ఏ విధంగా అయితే ఎండాకాలంలో అవుపడదో, తొలి చినుకు వడగానే గరకపోస ఏ విధంగా అయితే పచ్చగా ఎగురేస్తుందో, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా గరక లాంటిది. ఆ విధంగానే మళ్ళీ పునర్నిర్మాణం అవుతుంది. ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాలు గెలిచేది ఖాయం. ఏ పనులైతే ఇవాళ ఆపి ప్రజలకు నష్టం చేస్తారో ఆ పనులన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో పూర్తి చేస్తామని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, చివరగా కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాన్ని ఆర్డరు వచ్చిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి కాంటెంట్ ప్రకారం పైకోర్టు పోవడానికి సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా తెలియజేస్తూ, మరి ఇందులో అత్యుత్సాహం చూపిస్తూ ఉన్నారు. మున్సిపాలిటీ ప్రమేయం లేకుండా, మరి అదేవిధంగా కలెక్టర్ గారి ప్రమేయం లేకుండా, మరి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, కోమటిరెడ్డి అనుచరులే ఇటాచులు తెచ్చుడు, జేసీబీలు తెచ్చుడు, మరి ప్రైవేటు కార్యకర్తలకు ఎందుకో ఇంత ఉత్సాహం ఒకసారి ఆలోచన చేయాల. ఎప్పుడు ఒకలాగా ఉండదు. అత్తకాలం కొన్ని రోజులు, కోడలి కాలం కొన్ని రోజులు. మరి మా కాలం కూడా వస్తుంది. మాకు 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టలే. కానీ మీరు చేస్తున్నటువంటి దురాక్రమణని, ఇబ్బందులని ఆలోచన చేసుకోకుండా ఇబ్బందులు పెడితే మరి రేపటి రోజులు మాకు వచ్చినప్పుడు మీరు కూడా దీనికి నాలుగింతలు అనుభవించాల్సి వస్తుందని కూడా ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.